4 నెలల్లో ఎలక్షన్ రాబోతుందని చెప్పి ఈరోజు ఆ రాష్ట్రంలో 7 కోట్ల 9 లక్షల ఓట్లకు సంబంధించిన దాంట్లో మోసం చేసి ఈరోజు నరేంద్ర మోడీ ఓట్లను చోరు చేసి ఓట్లతో ఎన్నికైనటువంటి నరేంద్ర మోడీ ఓట్లను అన్నింటినీ కూడా తీసేస్తే ఈరోజు ఆయన గద్దెనెక్కడానికి వీల్లేదు, గద్దె నిస్సిగ్గుగా దిగిపోవాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ రోజు ఓట్లన్నీ దొంగతనం చేసి మోసం చేసినటువంటి నరేంద్ర మోడీ గద్దె మీద ఉండడానికి వీల్లేదు, ఈ దేశాన్ని పాలించడానికి వీల్లేదు. ఈ దేశంలో ఓటంటే ఓటు విలువ తెలియనటువంటి నరేంద్ర మోడీ ఈ రోజు బీహార్లో వాళ్ళ పార్టీ కోసం, వాళ్ళ అధికారం కోసం, వాళ్ళు మళ్ళీ గెలవడం కోసం పేదల ఓట్లన్నింటినీ కూడా తొలగించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ రోజు భారతదేశంలో రాజ్యాంగానికి ఎంత విలువ ఉన్నదో, భారతదేశంలో రాజ్యాంగ విలువలు ఎన్ని ఉన్నాయో నరేంద్ర మోడీ గారికి తెలియదు. బీహార్లో జరుగుతున్నటువంటి ఎన్నికల మోసం, ఓట్ల మోసం చూస్తే కళ్ళకి నీళ్లు వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది.
వికారాబాద్కు మన రామ్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటేనే కార్యకర్తలందరూ కూడా ఐక్యత అప్పుడే జమైంది. కాబట్టి ఇదైతే రాహుల్ గాంధీ తీసుకున్న నిర్ణయం, కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం, ఈ దొంగ ఓట్లు వేసుకొని ఈ ప్రధానమంత్రి అయింది కాబట్టి ఖబర్దార్ ఏదైతే ఈ కార్యక్రమానికి రాహుల్ గాంధీ ముంగల్కి వచ్చినందుకు తప్పకుండా ఇది దొంగ ఓట్లు బంద్ కావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పిలిపించింది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పిలిపించినా కూడా ఈ కార్యక్రమానికి తప్పకుండా మేము పాల్గొంటామని చెప్పేసి రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, ఇక్కడ ప్రసాద్ కుమార్ గారి నాయకత్వంలో పనిచేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఏదైతే రాహుల్ గాంధీ తీసుకున్న నిర్ణయానికి మనం అందరం కూడా
తలపెట్టిన ఈ యొక్క ఓటు చోరీ కార్యక్రమము దేశవ్యాప్తంగా ఇది ఎంతో మరి అందరు ప్రజలందరూ గమనిస్తున్నారు. సొంత పార్టీ, అధికార పార్టీ మరి మంత్రి గారే చెప్పడం జరిగింది. నా స్వయంగా నితీష్ గడ్కరీ గారే సాక్ష్యము. 2,50,000 ఓట్లు మా నియోజకవర్గంలో మరి మా సొంత కుటుంబ సభ్యుల ఓట్లు కూడా గల్లంతైనాయి అని చెప్పడం జరిగింది. కాబట్టి ఓటు చోరీ దేశంలో చాలా పెద్ద ఎత్తున ఉంది. ఈ దొంగలందరినీ పట్టుకొని మరి బయటికి లాగాలంటే ప్రతి గ్రామంలో ప్రతి వీధిలో ఓటు చోరీ జరుగుతుంది. కాబట్టి ప్రతి బూత్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎంతమంది గల్లంతైనరు, ఎన్ని ఓట్లు తొలగింపబడ్డాయి. మరి బెంగళూరులో కూడా అక్కడ కూడా మరి ఇప్పటిదాకా మనము న్యూస్లో కూడా విన్నాము ఎన్ని లక్షల ఓట్లు గల్లంతైనాయి అని చెప్పి మరి బయట పెట్టిన రాహుల్ గాంధీ గారు. మరి ఇదంతా ఎంతో ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ముందుకు ప్రజా సంఘాలు మరి రాజకీయంగా మరి రాజకీయాలకు అతీతంగా ఇది ముందుకు తీసుకెళ్లి ఓటు
ఓట్లేమో మరి డబుల్ డబుల్ ఓట్లుగా ఉన్నాయి. మరి 40,000 చిల్లర ఓట్లేమో చనిపోయిన వాళ్ళే మరి రాసుకున్నారు. అదేవిధంగా ఒక ఆమె రాసినారు, 124 సంవత్సరాలు ఉన్నటువంటి ఒక మహిళ పేరు రాసుకొని ఆమె అప్పుడే కొత్త ఓటుగా తీసుకున్నట్లుగా, మరి ఆమెది దాంట్లో ఈ ఓటర్ లిస్టులో రాయడం జరిగింది. ఈ విధంగా ఒక దుర్మార్గమైన చర్యకు వాళ్ళ ఇష్టానుసారంగా అధికారం వాళ్ళ చేతిలో ఉన్నది కాబట్టి ఈసీని కూడా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని ఈసీ వాళ్ళ అధికార నాయకులు చెప్పినటువంటి మోడీ గారు చెప్పినట్లు, అమిత్ షా గారు చెప్పినట్లుగా ఈసీ కూడా వినడం అనేది ఒక దుర్మార్గమైన చర్య. ఇది చాలా మనం హేమైన చర్యగా ఈరోజు ప్రజాస్వామ్యం ప్రతి ఒక్కరు కూడా దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉన్నది. మరి ఇట్లాంటి విషయాన్ని వాళ్ళు వెంటనే వాళ్ళు యాక్సెప్ట్ చేసి, బీజేపీ నాయకులందరూ కూడా యాక్సెప్ట్ చేసి, మన మోడీ గారు కూడా యాక్సెప్ట్ చేసి వెంటనే రాజ్యాంగబద్ధంగా వాళ్ళు నిర్ణయం తీసుకొని వాళ్ళు వెంటనే రాజీనామా చేయాల్సిన అవసరం ఉన్నది. మొత్తం భారతదేశంలోనే ఈరోజు గవర్నమెంట్ డిజాల్వ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. డిజాల్వ్ చేసి నిజమైన ఓట్లతోని నిజమైన ప్రజాస్వామ్యబద్ధంగా మళ్ళీ మళ్ళీ ఎలక్షన్స్ పెట్టి మళ్ళీ గెలవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇవన్నీ కూడా ఈ దొంగ ఓట్ల ద్వారానే ఈరోజు బీజేపీ దేశంలో అధికారంలోకి వచ్చినటువంటి విషయం మనందరం కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది మిత్రులారా. మనందరం కూడా.
గద్దె మీద ఎక్కిండు. ఆ గద్దె మీద నుంచి దించడానికే ఈరోజు రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ప్రతి జిల్లా కేంద్రం లోపల కొవ్వొత్తుల ర్యాలీతో మేము స్టార్ట్ చేస్తున్నాం. ఇది కేవలం ప్రారంభం మాత్రమే, ఇంకా మునుముందు దీన్ని తీవ్రతరం చేస్తాం. ఈ బీజేపీ ప్రభుత్వం దిగిపోయే వరకు కూడా రాహుల్ గాంధీ గారి నాయకత్వం లోపల మనమందరం కూడా కలిసి మెలిసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటి కాదు, రెండు కాదు, గతంలో మనకు మిత్రకూటమైనటువంటి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి టీడీపీ కానీ, అదేవిధంగా నితీష్ కుమార్ గారు బీహార్లో కానీ గతం లోపల మనకు 18 ఎన్నికల లోపల మనతో పాటే ఉన్నారు. వాళ్ళని ఏదో విధంగా బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని లోపరుచుకొని వాళ్ళ ద్వారా ఈరోజు ప్రభుత్వాన్ని అక్కడ ఏర్పాటు చేసిండ్రు. నిజంగా వాళ్ళు మనతో కనుక ఉండింటే ఈరోజు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతుండ్రి. ఈ విధంగా తను ఓటర్లనే కాదు ప్రతిపక్ష పార్టీలను కూడా బెదిరించి బ్లాక్మెయిల్ చేసి తన దారికి తీసుకొచ్చి దొడ్డిదారిని అధికారం వెళ్ళడం అనేది మనం చూస్తున్నాం. కాబట్టి నేను కోరుతున్నాను, జిల్లా అధ్యక్షునిగా ఇక్కడ ఉన్నటువంటి మా మల్లేష్ కానీ, సత్యం శెట్టి కానీ, మా సుధాకర్ రెడ్డి కానీ, మా చిగులపల్లి రమేష్ కానీ, ఇంకా చాలా మంది శ్రేణులందరూ కోరుతున్నాం, మనం ఇప్పటి నుంచి అప్రమత్తంగా ఉండి ఇప్పుడు జరగబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకు కూడా మనం బూత్ లెవెల్ ఏజెంట్లను అపాయింట్ చేసినాం. ప్రతి బూత్లో కూడా బూత్ లెవెల్ ఏజెంట్లు అప్లై చేసినాం. ప్రభుత్వం నుంచి కూడా బూత్ లెవెల్ ఆఫీసర్లని, బిఎల్ఓలని ప్రతి బూత్ కూడా ప్రతి గ్రామంలో అపాయింట్ చేసింది. ఇప్పటి నుంచి ఓటర్ లిస్ట్ మీద మనం దృష్టి పెట్టాలి. పెట్టి ఆ ఓటర్ లిస్టులో ఉన్న ఓటర్లు సమగ్రంగా నమోదైనరా లేదా అన్నది కూడా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని మనకు సంబంధించిన ఓటర్లను కూడా నమోదు చేయాలి. చాలా మందికి ఈ మధ్య కాలంలో పెన్నిళ్ళై కొత్త కోడళ్ళు చాలా మంది మన గ్రామాలకు వచ్చిర్రు. ఆ కోడళ్ళకు సంబంధించిన ఓట్లు ఎక్కడనో వేరే నియోజకవర్గాల్లో కూడా ఉండొచ్చు. వాళ్ళను కూడా మనము వెంటనే మన booth level agent, booth level officer దృష్టికి తీసుకెళ్తే వెంటనే వారు నమోదు చేస్తారు. రికగ్నైజ్ పొలిటికల్ పార్టీ అయినటువంటి కాంగ్రెస్.